మా ఇంట్లో ఉన్నవాళ్లం కాక వచ్చేపోయేవాళ్లు కూడా చాలామందే ఉన్నారు. వైద్యం కోసం వచ్చేవాళ్లు, కోర్టు పనిమీద వచ్చేవాళ్లు, వాళ్ళింట్లో ఏదైనా శుభకార్యమైతే బట్టలు బంగారం కొనేందుకు, ఇలా చాలామంది చాలా రకాల పనుల మీద వచ్చేవాళ్లు. మా తాతయ్యగారికి దూరపు బంధువులు ముగ్గురుండేవాళ్లు. వాళ్ల పేర్లేమిటోగాని మేము పెద్దబామ్మ, చిన్నిబామ్మ, బుజ్జిబామ్మ అనేవాళ్లం. వాళ్ల ముగ్గురికీ పాపం చిన్నతనంలోనే వైధవ్యం ప్రాప్తించిందిట. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి పల్లెటూర్లో. అక్కడ ఉండి ఉండి విసుగెత్తి ఏ 6 నెలలకో మా ఇంటికొచ్చేవాళ్లు. వారం రోజులుండి సినిమాలు చూసి వెళ్లేవాళ్లు. బంధువులు రావడం, వాళ్ళని సినిమాకి తీసుకెళ్లడం మాకు కొత్తేమీ కాదు. మా పిల్లలకి టిక్కెట్లుండవు. మరీ రద్దీగా ఉన్న మొదటి 2-3 వారాలు టికెట్లు కొనమని అనేవాళ్లు. కానీ ఆ తర్వాత పెద్దవాళ్లు టికెట్లు కొనుక్కుంటే చాలు, మమ్మల్ని ఫ్రీగా పోనిచ్చేవాళ్లు. ఆ విధంగా ఒక్కో సినిమా లెక్కలేనన్నిసార్లు చూసేవాళ్లం మేము. పాటలు మాటలు కూడా కంఠస్థం వచ్చేసేవి మాకు. అలా వచ్చేశాక మళ్లీ సినిమాకి వెళ్లాలంటే విసుగేసేది. కానీ ఏం చేస్తాం, మాకు డ్యూటీ పడితే చచ్చినట్లు పెద్దవాళ్లను వెంటపెట్టుకు తీసుకువెళ్లాల్సిందే మరి. ఏదో చెప్పిన పని చెయ్యాలంటే విసుగే కాని నిజానికి అదేమంత కష్టమైన పని కాదు. సాధారణంగా మ్యాట్నీలకు వెళ్తారు. టికెట్లు, పిప్పర్మెంట్ బిళ్ళలు కొనిపించి వాళ్ళని తీసుకెళ్లి హాల్లో కూర్చోబెడితే వాళ్ల దోవన వాళ్ళు సినిమా చూస్తారు. మనం పిప్పర్మెంట్లు తీసుకుని కావాలనుకుంటే సినిమా చూడొచ్చు, లేదంటే ఇంటికొచ్చి ఇంటర్వెల్ టైంకి వెళ్ళి ఒక సోడా కొట్టించి వచ్చేసి మళ్లీ సినిమా వదిలేసే సమయానికి వెళ్ళి తీసుకొచ్చేస్తే పనైపోతుంది. ఎటొచ్చి ఆ ముగ్గురి బామ్మలకి సినిమా చూపించడం ఓ పెద్ద పని. ఎవరూ ఒప్పుకునేవారు కాదు. ఎప్పుడూ ఆ డ్యూటీ నా నెత్తినే పడేది. వాళ్ళకి నేనంటే పాపం చాలా ముద్దు. నేను వెంట రావాలనే పట్టుబట్టేవాళ్లు. వాళ్ళు మ్యాట్నీకి వెళ్లరు. దీపాలు పెట్టేలోగా దేవుడి దగ్గర దీపం పెట్టుకుని ఫలహారాలు చేసేయాలి. అందుకని ఎప్పుడూ మొదటాటకే వెళ్లేవాళ్లు. వాళ్ళని అంటిపెట్టుకొనుండాలి చివరిదాకా. సినిమాలో పూర్తిగా లీనమైపోయి మరీ చూసేస్తారు. టైటిల్స్ అయి సినిమా మొదలుపెట్టిన దగ్గర్నుంచి వీళ్ల వ్యాఖ్యానం మొదలు. ఆహా, ఈ కుర్రాడున్నాడు, అయితే బానే ఉంటుంది అనుకుంటారు. ఏడుపు సీన్లు వస్తే బోరు బోరుని ఏడవడం, హాస్యం వస్తే పగలబడి నవ్వుతూ పక్క సీటు వాళ్ల వీపు విమానం మోత మోగించడం సర్వసాధారణం. చూశావటే అక్కయ్య, పాపం ఆ కోడల్ని అత్తగారు ఎట్లా కాల్చుకు తింటుందో అని చెల్లెలంటే, అవునమ్మా దొంగపీనుగా పచ్చటి కాపురంలో చిచ్చు పెట్టేస్తుంది, ఇంతకింత అనుభవిస్తుందిలే అని అక్కగారి సమాధానం. ఆ నా మొహం, ఏదో మన కడుపు మంటకు మనం అనుకోవడమే గాని ఎవరనుభవిస్తారు? ఆ మాటకొస్తే మా ఆడబడుచు నన్ను సామాన్యంగా ఏడిపించిందా? ఆవిడకు వత్తాసు మా అత్తగారు, వాళ్ళకేమైంది, శుభ్రంగా గుండ్రాళ్లలాగా ఉన్నారు, నేను అనుభవిస్తున్నాను అని ముక్కు చీదుకుంటుంది చెల్లెలు. ఇక దాంతో మా అత్తగారిట్లా, మా తోడికోడలట్లా అని గతంలో జరిగినవన్నీ ఏకరువు పెట్టడం. చుట్టుపక్కల వాళ్ళు అబ్బా ఆపండి తల్లులారా, మీ సొద వినడానికొచ్చామా, సినిమా చూడ్డానికొచ్చామా అని విసుక్కోవడం.
మేమూ సినిమాకే వచ్చాం, కాకపోతే కష్టం సుఖం మాట్లాడుకుంటున్నాం, అది అపరాధమేనా అని వీళ్ల గొడవ. అప్పుడు కల్పించుకుని వ్యవహారం సర్దుబాటు చేయాలి. ఒకసారి ఆ ముగ్గుర్నీ నాజ్ సినిమా హాల్లో శ్రీకృష్ణ తులాభారం సినిమాకి తీసుకెళ్లాను. కృష్ణుడు కనిపించగానే వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం అని శ్లోకాలు మొదలుపెడితే కసిరి మాన్పించాను. మహాపతివ్రత సాక్షాత్తు ఆదిలక్ష్మి ఆ రుక్మిణీదేవికి ఎన్ని అవమానాలో! సత్యభామాదేవి నీకింత గీర్వాణం పనికిరాదు సుమీ అనడం, అవతలవాళ్లు షూ షూ అనడం. ఎలాగైతేనేం సినిమా పూర్తయింది. బయటకొచ్చాం. ఇళ్ళు దూరం, నడవలేరు. నలుగురం ఉన్నాం. న్యాయంగా రెండు రిక్షాలు మాట్లాడుకోవాలి. అలా చెయ్యాలంటే ఒకరితో నేను తోడున్నా రెండో రిక్షాలో వాళ్ళిద్దరే. అందుకు చచ్చినా ఒప్పుకోరు. వాళ్ళనెవరెత్తుకుపోతారో అని భయం. అప్పటికి ఎన్నోసార్లు చెప్పాను. బామ్మలు మీ దగ్గరే ఉంది మల్లు పంచెలు, తెల్ల రవికలు. నన్ను చూడబోతే ఉన్న సొమ్ములన్నీ ముందు జాగ్రత్తగా ఒలిచేసుకునే పంపించింది మా అమ్మ. ఇక మనకేం భయం అని. వింటేనా నీకు తెలియదులే అమ్మడు, పట్నంలో అంతటా మోసాలే అంటారు. కాబట్టి చచ్చినట్లు అందరం ఒకే రిక్షాలో ఎక్కాలి. రిక్షా బేరం మొదలుపెట్టాను. నలుగురం అంటే ముప్పావలా అడిగాడు. ఏం కాదు, అర్ధ రూపాయి ఇస్తానన్నాను. నలుగురు ఐదుగురు రాం పొమ్మన్నారు. ఒకడొప్పుకున్నాడు. నలుగుర్ని బ్రిడ్జి మీద నుంచి ఈడ్చుకెళ్ళాలి గదమ్మా, 60 పైసలివ్వండి అన్నాడు. సరే పద అన్నాను. ఎక్కండి బామ్మలు అంటే వెనక్కి తగ్గారు. ఓయమ్మా వద్దే తల్లి, వీడెవడో ఈడ్చుకెళ్లాలంటున్నాడు, ఎక్కడికి ఈడ్చుకుపోతాడో ఏం పాడో, రాత్రి పొద్దుపోయింది, జనసంచారం తగ్గిపోతుంది అని గోలెట్టేశారు. అది కాదు బామ్మలు, బ్రిడ్జి మీదకెక్కేటప్పుడు కిందికి దిగి ఈడ్చుకెళ్ళాలి కదా, ఆ మాటే చెప్తున్నాడు అని ఎంత నచ్చజెప్పినా వింటేనా? ఆ రిక్షానే కాదు ఇంకే రిక్షా ఎక్కమన్నారు. నడుచుకుపోదామన్నారు. ఏం చేస్తాను, సరే పదండి అన్నా. నేను, నా జడ పుచ్చుకొని బామ్మ, ఆవిడ వెనక ఇంకో బామ్మ, చివర ఇంకో బామ్మ, రైలు బండిలా నడుచుకుంటూ వస్తుంటే అందరూ చూసి ఒకటే నవ్వుకోవడం. చివరికెలా అయితేనే గమ్యం చేరాం. ఇంట్లో జనమంతా బయటే ఉన్నారు. మేమింకా రాలేదని మమ్మల్ని చూడగానే అదేమిటి నడుచుకొచ్చారేం అని కంగారు పడిపోయారు. చెప్పాను. పోనీ ఆ నడిచేదేదో ఏదో పక్కపక్కనైనా నడిచే రావచ్చుగా అంది పెద్దత్తయ్య. ఏమోనమ్మా, చీకట్లో పిల్ల కనుమరుగైపోతే ఏం చేస్తాం చెప్పు, అందుకే ఇలా వచ్చేశాం అన్నారు బామ్మలు ముక్తకంఠంతో.